Welcome to N45 news. Mahabubabad జిల్లా గార్ల మండల కేంద్రంలో శివనాయక్ ఆధ్వర్యంలో ఘనంగా సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు. ఈ సందర్భంగా టీఎస్ టీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు బానోత్ ఈరు నాయక్ సభను ఉద్దేశించి ప్రసంగించారు.
ఉద్యోగస్తులందరికీ సేవాలాల్ మహారాజ్ జయంతి యొక్క ఉత్సవాలు ఘనంగా జరపాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి బంజారా ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ సెలవులు ఇవ్వటం ఒక ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క జయంతి ఉత్సవాలను మనం ఈ ఒక్క రోజుతో కాకుండా గతంలో చేసినట్టుగా వారం రోజులు ఈ ఉత్సవాలు చేయాలని, జాతి యొక్క ఐక్యతను మనం ఈ సమాజానికి చూపించాలని, మహారాజా గారి యొక్క ఆశయాలు ఏదైతే ఉన్నాయో, ఈ జాతి ఎప్పుడు ఐక్యంగా ఉండాలి, నాగరికతకు అనుకూలంగా ఉండాలి, సమాజంలో ఒక మంచి విద్యతో అభివృద్ధి బాటలో నడవాలని చెప్పేసి ఆ మహారాజ్ గారి యొక్క ఆశయాలను మనం వారిని స్వీకరిస్తూ ఈ జాతి ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ప్రధానంగా విద్యతోనే ముడిపడి ఉంది కాబట్టి విద్యార్థులంతా బాగా చదువుకొని ఈ జాతికి మరి అభివృద్ధి బాటలో నడిపించే దాంట్లో మీరు ముందు వరుసలో ఉండాలని ఈరోజు కార్యక్రమంగా మా శివనాయక్ గారు దీన్ని భుజానెత్తుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఒకవేళ నిర్వహించకపోయినా మేము దానికి మేమంతా ఈ మండలంలో ఉన్న పెద్ద నాయకులతో పాటు ఈ మండలంలో ఉన్న విద్యార్థులు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఎవరైతే సహకరించారో వారందరినీ కలుపుకుని మరి ఈ కార్యక్రమానికి చేసినందుకు గార్ల మండల శాఖ తరఫున అందరికీ మరి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో ఇంకా ఘనంగా సేవాలాల్ మహారాజ్ జయంతిని నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం మనకు చాలా అనుకూలంగానే ఉంది. వారికి సమయం లేక బడ్జెట్ కేటాయిస్తూ అధికారికంగా నిర్వహించలేదేమో కానీ వచ్చే సంవత్సరం నుంచి అన్ని బడ్జెట్లు అన్ని మండల కేంద్రాల్లో ప్రకటిస్తూ మండల కేంద్రంలో ఉన్న ఎంఆర్ఓ గారి ద్వారానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మేము వారిని కోరుతూ మరి కార్యక్రమ నిర్వాహకులు శివ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.